రాయదుర్గం పట్టణంలోని రిటర్నింగ్ ఆఫీసర్ కరుణాకుమారికి మొదటి నామినేషన్ దాఖలు చేసిన చిన్నప్పయ్య గత కాంగ్రెస్ పార్టీ పాలనలో పేద ప్రజల కాంగ్రెస్ పార్టీ అని ఆయన కొనియాడారు. సార్వత్రిక ఎన్నికల్లో రాయదుర్గం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీలు ప్రజలకు చేసినది సోనిమన్నారు. మొదటి రోజున మొదటి సెట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేయడం శుభ సూచన అని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రభుత్వం చేస్తుంది కాబట్టి అందుకే ఈరోజు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనే కార్యక్రమంలో ఆ మాదిరిగా గత రాజశేఖర్ రెడ్డి గారు ఇందిర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు, సంక్షేమ అభివృద్ధి మరి మా ప్రియతమ నాయకురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు అధ్యక్షన మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ఎలా చేసినారో అలా అదే విధంగా చేస్తారని ప్రజలు గట్టిగా నమ్ముతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నారు.
చెయ్యి ముందు పెట్టమ్మా. చెయ్యి వస్తుంది సర్లే.
రానున్న రోజుల్లో రాయదుర్గం నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తానని ఈరోజు మీకు తెలియజేస్తాను.
Thank you.